నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా కేరళ మాజీ సీఎం చండి ఉమెన్ కుమారుడు ఎమ్మెల్యే చండి ఉమెన్, రాష్ట్ర గ్రంథాలయం చైర్మన్ కె లింగమూర్తి, యాదవ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు గొర్ల ఐలేష్ యాదవ్, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గొర్ల కొమరయ్య యాదవ్, బీసీ కుల సంఘాల నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, కళాకారులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. చేతి గుర్తుపై ఓటు వేసి అతి బ్రహ్మాండమైన మెజారిటీతో నవీన్ యాదవ్ను గెలిపించగలరని జూబ్లీహిల్స్ ఓటర్లను కోరుకున్నారు.
हम वादा जनता को दिया है, वादा को निभाएंगे हम। तो वादा को निभाने के लिए हमारा कांग्रेस सरकार, हमारा सीएम साहब उसके लिए तैयार है और अपना पूरा ताकत से वो सारे वादे निभा रहे हैं। बहुत बहुत धन्यवाद आप सबको। जय तेलंगाना, जय इंडिया, जय भीम। Thank you so much.
గెలిపిద్దాం. తెలుగులో ఒకసారి గెలిపిద్దాం మన నవీన్.
మీ మీరందరితో కలిసి చాలా సంతోషం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నవీన్ యాదవ్ గెలిపిద్దాం. నవీన్ యాదవ్ నాయకత్వం వర్ధిల్లాలి.
బలహీన వర్గాల ఆశాజ్యోతి మన నవీన్ యాదవ్ను తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాడు. ఎందుకంటే సామాజిక సేవా కార్యక్రమంలో చాలా ముందున్నాడు కనుక ఆయననే జూబ్లీహిల్స్ లో జెండా ఎగరేస్తుంది. బీసీల ముద్దుబిడ్డ కాబట్టి ఖచ్చితంగా గెలుస్తుండు. దాదాపు దీనికి కుల సంఘాలు S C, S T, B C, O C, minority అన్ని కుల సంఘాలు ఐక్యం చేరి తప్పకుండా నవీన్ గెలిపించడానికి అందరూ ముందుకొచ్చారు కనుక జూబ్లీహిల్స్ ప్రజలారా తప్పకుండా మీరు ఆదరించి ఆదరించండి. కాంగ్రెస్ గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుతున్నాను.
నమస్తే, welcome to V S R breaking news. ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి ప్రచారం అయితే రెండు రోజులు మాత్రమే ఉంది. ప్రచారానికి మహబూబాబాద్
ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా బోరబండ ఏదైతే పరిధి ఉందో మా నియోజకవర్గ ప్రజలతోటి అంటే డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. గత ఐదు రోజులుగా మేము ఇక్కడ బోరబండ ఏదైతే పరిధి ఉందో మొత్తం మూడు వందల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు ఏదైతే సెగ్మెంట్లు ఉన్నాయో ఆ బూత్లలో ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒక మంచి నమ్మకం ఏర్పడింది నవీన్ యాదవ్. ఎందుకంటే నవీన్ యాదవ్ పుట్టింది అదే ఊర్లో, అదే విధంగా వాళ్ళు తన సొంత బిడ్డలాగా అందరూ ఆ అమ్మలక్కలందరూ ఫీల్ అవుతా ఉన్నారు. వాళ్ళకు ఒక భరోసా కలిగింది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు బోరబండ సెగ్మెంట్ ఏదైతే ఉందో జూబ్లీహిల్స్ లో ఇప్పుడు కూడా అక్కడ అభివృద్ధి జరుగుద్దనే నమ్మకం ఏర్పడతా ఉంది. నమ్మకంతో ఈసారి నవీన్ అన్నను భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి అందరూ ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నారు. ఇంకా రెండు రోజుల టైమే ఉంది. ఈ రెండు రోజుల్లో కూడా అలుపెరగని మన ప్రచారంతో చాలా మంది మా కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా ఇప్పుడు ప్రచారం రావడం జరుగుతూ ఉంది. ప్రజల్లో మంచి స్పందన ఉంది. ఎందుకంటే మార్పు కావాలి. ఇక్కడ ఉన్నటువంటి ట్విన్ సిటీస్ లో ఎక్కడైతే ఉందో మేము కోల్పోయామో అక్కడే గెలవాలనే ఉద్దేశంతో మన కంటోన్మెంట్ ఏరియా ఇప్పుడు జూబ్లీ సెగ్మెంట్ లో కూడా భారీ మెజార్టీతో మేము గెలవబోతున్నాం. అందరూ నవీన్ అన్నను తన సొంత ఇంటి బిడ్డలాగా ఈసారి గత రెండు సార్లు ఓడిపోయాడు, ఒక సానుభూతి ఉంది. ఈసారి ఆయన భారీ మెజార్టీ గెలిపిద్దాం. మన ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈసారి మన జూబ్లీ హిల్స్ ఏదైతే సెగ్మెంట్ ఉందో ఆ అసెంబ్లీ సెగ్మెంట్ భారీ మెజార్టీతో గెలిపించి అభివృద్ధి పథకాలు నడిపిద్దామని చెప్పేసి అమ్మలక్కలందరూ అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు చెప్తా ఉన్నారు.
ఏదైతే జూబ్లీహిల్స్ నియోజకవర్గం మీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీతో పాటు ఆయన కూడా నేర చరిత్ర కలిగిన వ్యక్తి. నేర చరిత్రను ప్రోత్సహిస్తుంది కాంగ్రెస్ పార్టీ. అందుకనే ఈ జూబ్లీహిల్స్ సంబంధించి నవీన్ యాదవ్ గారికి టికెట్ ఇచ్చారు అని బీఆర్ఎస్ అటు బీజేపీ చెప్తా ఉన్నారు. ఎట్లా చూస్తారు దాన్ని?
నేను ఒకటే చెప్తా ఉన్నా, గతంలో మల్లేష్ యాదవ్ వారి కొడుకైనటువంటి నవీన్ యాదవ్ ఏది ఏమైనా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఏ చిన్న ఆపద వచ్చినా వెంటనే వచ్చి వాళ్ళ ఆపదను ఆయన విముక్తి చేస్తున్నాడు. ఏ కష్టం వచ్చినా కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాడనే ఒక మంచి మెసేజ్ ఉంది ప్రజల్లో. వీరు చెప్పేదంతా నిజంగా నాకేమవుతుంది అంటే ఎట్టి పరిస్థితులు ఏదో బురద పోసి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అయితే ఉందో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలవాలనే ఉద్దేశమే బీఆర్ఎస్ ప్రభుత్వం అనుకుంది. ఇప్పుడు చూస్తా ఉన్నా మనం బీజేపీ ప్రభుత్వం నిజంగా వాళ్ళు ఎటువంటి ప్రచారం చేయకుండా వాళ్ళు చేప కింద నీరులాగా బీఆర్ఎస్ ప్రభుత్వానికి వాళ్ళు మద్దతు పలుకుతున్నారు. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇరకాటం పెట్టాలి, ప్రభుత్వం సాఫీగా సాగకూడదు అని బీజేపీ తోటి లోపాకారి ఒప్పందం చేసుకొని ఇప్పుడున్నటువంటి పద్ధతిని అవలంబిస్తున్నారు. ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలకు ఒకటే, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, మంచిగా ప్రజల సమస్యలను తెలుసుకొని అభివృద్ధి పథకం నడుపుతున్నటువంటి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టుకోవాలని బీజేపీను బీఆర్ఎస్ పథకం ప్రకారం చేస్తా ఉంది. ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రజలు ఈసారి ఇక్కడ ఉన్న జూబ్లీహిల్స్ బిడ్డ అయినటువంటి నవీన్ యాదవ్ భారీ మెజార్టీ తోటి ఓట్లేసి గెలిపించే దశగా ముందుకెళ్తారు.
ఏదైతే దివంగత ఎమ్మెల్యే గోపీనాథ్ గారు ఉన్నారు. ఇక్కడ నుంచి ఇదే సెగ్మెంట్ నుంచి జూబ్లీహిల్స్ నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఒకసారి టీడీపీ, రెండు సార్లు బీఆర్ఎస్ నుంచి. అంటే ఎలాంటి అభివృద్ధి ఆయన చేయకుండానే మూడు సార్లు జూబ్లీహిల్స్ ప్రజలు ఆయన పట్టం కట్టారంటారా?
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి జూబ్లీ సెగ్మెంట్ చాలా టిపికల్ సెగ్మెంట్. ఇక్కడ సెటిలర్స్ ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే మాగంటి రవీంద్రనాథ్ గారు ఎవరైతే ఉన్నారో వారు గతంలో ఫస్ట్ టైం టీడీపీ నుంచి గెలిచారు. తర్వాత రెండు సార్లు బీఆర్ఎస్ నుంచి గెలిచినా కూడా ఆ ఓటర్లు ఎక్కువ ఆంధ్ర సెటిలర్స్ కాబట్టి ఆ ప్రభావితం చేయగలిగారు. ఇప్పుడు ప్రజలకు ఒక గట్టి నమ్మకం ఏర్పడ్డది. ఏదైతే నవీన్ యాదవ్ ఉన్నాడో ఇప్పుడు నలభై సంవత్సరాలు ఉండొచ్చు ఇంచుమించు, ఇంకా ముప్పై నలభై సంవత్సరాలు ఇక్కడ ఉండి వాళ్ళకు అభివృద్ధి చేస్తాడు, వాళ్ళకు అందుబాటులో ఉంటాడని నమ్మకం ఉంది. కాబట్టి అటువంటి నాయకుడిని, పీజీఆర్ లాంటి నాయకుడిని మేము తయారు చేస్తామని వాళ్ళే చెప్తా ఉన్నారు. చాలా మంది యూత్ ఎవరైతే ఉన్నారో ఆ యువతి యువకులు చాలా మంది ముందుకు వచ్చేసి మేము నవీన్ అన్నతో ఉంటాం, ఆయన ఈసారి భారీ మెజార్టీతో గెలిపిస్తాం, ఇంకా ముప్పై నుంచి నలభై సంవత్సరాలు ఆయనతో పాటే మేము ఉండి ఇక్కడ జూబ్లీహిల్స్ లో అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి గట్టి నమ్మకంతో యువతి యువకులు ఉన్నారని తెలియజేస్తాను.
ఏదైతే మీరు ఇచ్చిన ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు కానీ ఆరు గ్యారెంటీలు అటుకెక్కాయి అని చెప్పేసి రోడ్ షోలలో కేటీఆర్ స్క్రీన్ ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి చూపిస్తా ఉన్నారు. ఒక బాటి బాకీ కార్డులాగా ఒకటి రెడీ చేసి ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి మరి ప్రజలకు చూపించి మమ్మల్ని గెలిపిస్తే కాంగ్రెస్ వల్ల గల్లా పట్టుకొని మేము మీకు ఇచ్చిన హామీలు కానీ గ్యారెంటీలు కానీ మేము తెస్తామని మాట్లాడుతూ ఉన్నారు. ఎట్లా చూస్తారు వ్యాఖ్యలు?
నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు ఇంతకు ముందే నేను చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయింది, వీళ్ళు ఇంకా వాళ్ళ పరిపాలన ఉండొద్దు, వీళ్ళు ఎట్టి పరిస్థితుల కింద పడేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఇలాంటి అన్ని ఎల్ఈడి లైట్లతోటి ప్రజలు ఉన్న ఏదైతే ప్రజలు ఉన్నారో ప్రజల ముందు అన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో తీసుకెళ్లి చూపించడం నిజంగా కూడా బాధాకర విషయం. అక్కడ లేని సమస్యలను సృష్టిస్తున్నటువంటి కేటీఆర్ ప్రజలు బుద్ధి చెప్పారు. అదే విధంగా ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి ఆరు గ్యారంటీలను మంచిగా అభివృద్ధి పథకంలో నడిపిస్తున్నందుకు అక్కడ వాస్తవానికి జూబ్లీహిల్స్ ప్రజలు కూడా అదే కోరుతా ఉన్నారు. గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండడంతోనే మాకు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. గతంలో పీజేఆర్ గారు ఉన్నప్పుడు అభివృద్ధి జరిగింది, ఇప్పుడు నవీన్ యాదవ్ తోనే అభివృద్ధి జరగబోతుందని చెప్పేసి వాళ్ళు గట్టిగా గుండె నిబ్బరం చేసుకుని వాళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో మనం అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, వచ్చి నవీన్ యాదవ్ భారీ మెజార్టీ గెలిపిస్తారని చెప్తున్నారు.
ఏదైతే మీరు పీజేఆర్ గురించి ప్రస్తావన తెచ్చారు కాబట్టి అడుగుతున్నా, ఈ రోజు హరీష్ రావు గారు హరీష్ రావు గారు ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ పీజేఆర్ గారికి మంత్రి పదవి ఇయ్యలేదు, అందుకే పీజేఆర్ గారు ఆ బాధతో గుండెపోటు వచ్చి చనిపోయారు, అది కాంగ్రెస్ పార్టీ చరిత్ర అన్నట్టుగా హరీష్ రావు గారు మాట్లాడారు. ఆ వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు?
హరీష్ రావు గారు కూడా ప్రజల్ని తప్పుదోవ పడుతూ ఉన్నారు. ఏదో ఒకటి మాట్లాడాలి, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ఓటర్లతో పాటు బీఆర్ఎస్ ఓట్లను కూడా మలుచుకొని ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం నిలకడగా ఉండకూడదనే ఒక పావు వేస్తా ఉన్నారు. ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పీజేఆర్ ప్రజల గుండెల్లో ఉన్నాడు. ఏ ఇంటికి పోయినా కూడా వాళ్ళ ఇంట్లో ఫోటో ఉంటుంది. వాళ్ళు అప్పటికి చెప్తా ఉన్నారు. ఇప్పుడు బోరబండలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాలనీ పీజీఆర్ దయ వల్లనే ఈ కాలనీలు ఏర్పడి ఆయన మా దేవుడు అని చెప్తా ఉన్నారు. ఆయన వారసుడిలాగా ఇప్పుడు నవీన్ యాదవ్ రాబోతా ఉన్నారు. నవీన్ అన్నను వాళ్ళందరూ భారీ మెజార్టీతో గెలిపించే వైపు వాళ్ళు దిశగా నడుస్తూ ఉన్నారు.
చివరిగా ఆ, నిన్న ఎవరైతే ఆ, మాగంటి సునీత వాళ్ళ అత్త అంటే మాగంటి గోపీనాథ్ గారు వాళ్ళ అమ్మగారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి నా కొడుకుని నన్ను చూడనీయలేదు, ఆ, తన అంతిమయాత్రలకు కూడా నన్ను రమ్మనలేదు, నాకు తెలియకుండా మాగంటి సునీత ఆ, మాకు చెప్పకుండానే నామినేషన్ వేశారు అని చెప్పేసి ఆమె ఫస్ట్ భార్య కాదు సెకండ్ భార్య అనేసి ఆ, ప్రస్తావించడం జరిగింది. యాక్చువల్గా ఏం జరుగుతా ఉంది అసలు?
ఇప్పుడు బీఆర్ఎస్ ఎటువంటి ఎన్ని కపట నాటకాలు ఆడితే అన్ని కపట నాటకాలు ఆడుతా ఉన్నారు. కేవలం ఓటు లబ్ధి కొరకు ఎన్నో రాజకీయ ఎత్తుగడలు వేస్తూ ఉన్నారు. అది వాళ్ళ కుటుంబ విషయం. ఆ కుటుంబ విషయంలో కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా దాని గురించి మేము స్పందించబోము. ఒకటే ఒకటి, ఈ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి పరిపూర్ణ సంపూర్ణ మెజార్టీ రాబోతా ఉంది. ఇంచుమించు ముప్పై వేల పై పిచ్చులకు మెజార్టీ తోటి మన తమ్ముడు నవీన్ అన్న ఈసారి గెలవబోతున్నారు. అది జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి అక్కడ అభివృద్ధి కూడా చేస్తారని చెప్పేసి మీ మీడియా సోదరులు తెలియజేస్తారు.
రండి మీరు కూడా, మీరందరూ రేపు మాత్రం రండి మార్నింగ్ టెన్ ఓ క్లాక్.